సాక్షి దినపత్రికలో కొలుసుకు భూగొలుసు అనే ఒక ప్రధాన శీర్షికతోటి ఈ రోజున పత్రికలో ప్రకటించారు. ఈ ప ఈ పత్రికా ప్రకటన ఉద్దేశం ఏ విధంగా ఉందంటే, ప్రజలను మభ్యపెట్టే విధంగా, ప్రజలను మరీ ఫూలిష్నెస్ చేసే విధంగా, ప్రజలకి ఏమీ రాదు, ఏలుముద్ర వాళ్ళు చదువుకున్న వాళ్ళ మాదిరిగా, లేకపోతే ఈ రాసిన పత్రికే ఏ భగవద్గీతలాగా వాళ్ళు ఆలోచిస్తారేమో దృష్టితో రాసింది వార్తలే కానిది వాస్తవ రూపంలో దీన్ని ఆలోచన చేస్తే ఇది ఎంత బోగస్ పత్రికో, ఎంత బోగస్ ప్రచారమో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఈ రోజున మన ఆగిరిపల్లి మండలంలో మనకి సిబిజి కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ అనేది మన కొలుసు పార్థసారథి గారు తనయుడు వ్యాపారాలు చేస్తుంటే, ఇండస్ట్రీలు ఉంటే వాళ్ళ కంపెనీలు ఉంటే అలాట్ చేసిన మాట వాస్తవం. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ ప్లాంట్ కోసం వెచ్చించింది. ఎవరు పెడతానన్నా సరే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా మన లక్ష కోట్లకు ఒప్పందం చేసుకున్నారు. ఈ విధంగా మనకి శారద గారు మన నియోజకవర్గంలో పెట్టి మనకు ఉపాధి కల్పించి మన నియోజకవర్గానికి ఒక మంచి స్థాయి తీసుకురావడం కోసం ఆయన ప్రయత్నం చేస్తుంటే ఈ పనికిరాని పత్రిక ప్రతి దానికి విమర్శే, అందుట్లో వాస్తవం ఎంత అనేది కూడా తెలుసుకునే పనిలేదు. అట్లాగే ఎనిమిది వందల నలభై ఐదు ఎకరాలు భూ కేటాయించిందని చెప్తున్నారు. అసలు ఏమన్నా బుద్ధి ఉందా వీళ్ళకి? ఎనిమిది వందల నలభై ఐదు ఎకరాలు ఈ భూ కేటాయించాలంటే ఆగిరిపల్లి మండలంలో అసలు ఖాళీ ఎక్కడుంది? ప్రభుత్వ ప్లేస్ ఎక్కడుంది? ప్రభుత్వ ప్లేస్ ఎనిమిది వందల నలభై ఐదు ఎకరాలు ఎక్కడుంది? దయచేసి అందరూ ఆలోచన చేయండి ప్రజలారా. ఇది ఒక బోగస్ పత్రిక. ప్రజలను హిప్నటిజం చేసి ఏదో ఒక విధంగా అధికారంలో రావాలని ఉన్నయే లేని కలిపి మన మంత్రి గారి మీద అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. మంత్రి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు, ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తున్నారు, నిరంతరం చిన్న సన్నకారు రైతులందరికీ అనుకూలంగా ఉండి కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నారు. నెక్స్ట్ రేపు పొద్దున మనం గెలవలేమేమో, అధికారం రాలేమేమో అనే ఉద్దేశంతో ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ఈ పత్రిక, ఈ సాక్షి ఛానల్ కానీ సాక్షి పత్రిక కానీ ఆ సత్యాలు ప్రచారం చేస్తుంది. చాలా దుర్మార్గ విషయం. అందుకంటే ఒక్క సవాల్ చేస్తున్నాం వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, మీకు చేతనైతే మీరు ప్లాంట్ పెట్టడానికి చూడండి, మీరు కూడా ప్రజలకి మన సేవ చేయడానికి చూడండి. అట్లాగే మన జీవనోపాధి కల్పించడానికి నిరుద్యోగ యువతకి మీలాంటి కూడా అక్రమంగా సంపాదించుకున్న నాయకులు వందల కోట్ల రూపాయలు సంపాదించిన నాయకులు ఉన్నారు. మీరు కూడా సిబిసి బయోగ్యాస్ ప్లాంట్ పెట్టండి, పెట్టి రైతులకు ఉపయోగపడండి, ప్రజలకు ఉపయోగపడండి, ఆర్థిక వ్యవస్థ బలపడాలని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇంత కృషి చేస్తుంటే ఇంత దుర్మార్గమైన రాత రాసే పత్రికకి తగిన గుణపాఠం చెప్పాలి. అట్లాగే మేమందరం కూడా మా మంత్రి గారితో సంప్రదించి అవసరమైతే ఖచ్చితంగా పరువు నష్టం దావా వేసి మా తెలుగుదేశం పార్టీని అల్లరి చేస్తున్న ఈ సాక్షి పత్రిక కానీ, సాక్షి ఛానల్ కానీ, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ తగిన సమయంలో ప్రజలందరూ బుద్ధి చెబుతారని తెలియజేసుకుంటున్నాం.